అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డులు కోసం ఎదురు చూస్తున్నటువంటి వారందరికీ కూడా ప్రభుత్వం భారీ శుభవార్తనైతే తీసుకొచ్చింది. మరి ఇప్పటికే రేషన్ కార్డులు కలిగి ఉన్నటువంటి వారందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం అనేక పథకాలను అమలు చేస్తున్నటువంటి నేపథ్యంలో పాత రేషన్ కార్డులు అలాగే ఇప్పుడు కొత్తగా రేషన్ కార్డుకు అప్లై చేసుకుని కొత్త రేషన్ కార్డు కోసం ఎదురు చూస్తున్నటువంటి వారందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే ఊహించని శుభవార్తనైతే తీసుకురావడం జరిగింది. మరి ఇప్పటికే మనకు రాష్ట్ర ప్రభుత్వం ఏంటంటే ప్రస్తుతానికి రేషన్ బియ్యంతో పాటుగా రాష్ట్ర ప్రభుత్వం అందించేటువంటి సంక్షేమ పథకాలకు రేషన్ కార్డును తప్పనిసరి చేసి దాని ప్రకారం ఈ యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మన వాళ్ళందరికీ కూడా మేలు చేస్తూ ఉందన్నమాట. ఇందులో భాగంగానే ఇటీవల మనకు మన పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు మాట్లాడుతూ ఈ కొత్త రేషన్ కార్డుల ప్రక్రియను ఈ తేదీ నుంచి ఈ నెలలోనే ఈ ఆగస్టు నెలలో ఈ తేదీ నుంచి కూడా కొత్త రేషన్ కార్డులన్నీ కూడా పంపిణీ చేస్తామన్నారు. మరి కొత్త రేషన్ కార్డు వచ్చిందా లేదా అని చెప్పేసి మనమే చెక్ చేసుకునేటువంటి వెసులుబాటును కూడా కల్పించారు. మరి ఆ వివరాలతో పాటుగా ఇప్పటికే రేషన్ కార్డు కలిగి ఉన్న వారికి కూడా అప్డేట్ అయితే ఉంది. దాంతో పాటుగా ఈ 2 పథకాలను కూడా అమలు చేయబోతున్నారు ఈ ఆగస్టు నెలలో. మరి ఏ పథకాలు అమలు చేస్తారు, ఎవరికి మేలు జరుగుతుంది, మరి రేషన్ కార్డులు కొత్త రేషన్ కార్డులను ఎప్పుడు పంపిణీ చేస్తారు, ఈ విధంగా మనకు రేషన్ కార్డులు కలిగి ఉన్న వారందరికీ కూడా ప్రభుత్వం భారీ శుభవార్తను తీసుకొస్తూ ఈ విధంగా మనకు అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది. మరి రేషన్ కార్డులు కలిగి ఉన్న వారందరూ కూడా మనకు తప్పనిసరిగా ఇలా చేసుకోవాలని చెప్పేసి ఆదేశాలు అయితే వచ్చాయి. మరి ఎవరికి కొత్త రేషన్ కార్డులు ఇస్తున్నారు, ఎవరికి పాత రేషన్ కార్డులు వస్తాయి, అంటే పాత రేషన్ కార్డులు ఎవరికి ఉన్నాయి, వారికి వచ్చినటువంటి అప్డేట్ ఏంటి, మహిళలకు అమలయ్యేటువంటి పథకాలు ఏంటి అనే వివరాలన్నీ కూడా మీకు కంప్లీట్గా నేను ఈ వీడియోలో పూర్తి సమాచారం అనేది మీకు తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు పూర్తి సమాచారం అనేది తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడడానికి మీకు ప్రయత్నం చేయండి. మీరు ఎప్పుడైతే లాస్ట్ వరకు చూస్తారో అప్పుడు మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ గుర్తుంటుంది, ఎదురుగా మీకు కనిపిస్తూ ఉంటుంది. తప్పకుండా వీడియోను మీరు లైక్ చేసేయండి. మీరు ఎప్పుడైతే లైక్ చేస్తారో అప్పుడే మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవచ్చు. తప్పకుండా లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. మరి ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు మీరు వీడియో లింకును వాట్సాప్, ఫేస్బుక్ ఎప్పుడైతే షేర్ చేస్తారో అప్పుడే మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవాలి అనుకుంటే ఎదురుగా కనిపిస్తున్న నల్ల కలర్ సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోండి. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం నేను ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటాను. ఇప్పటికే చాలా లేట్ అయింది. మరి రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి అప్డేట్ని అయితే మనం వీడియోలకైతే వెళ్ళి తెలుసుకుందాం. దయచేసి మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నా, లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంటలో ఆల్ అని పెట్టుకోండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త మరియు పాత రేషన్ కార్డుల కోసం, అంటే పాత రేషన్ కార్డులు ఆల్రెడీ కలిగి ఉన్నారు వారికి, అలాగే కొత్త రేషన్ కార్డులకు అప్లై చేసుకుని కొత్త రేషన్ కార్డులు ఎప్పుడు ఇస్తారని చెప్పి ఎదురు చూస్తున్న వారందరికీ కూడా ప్రభుత్వం భారీ శుభవార్తనైతే తీసుకొచ్చింది. ముఖ్యంగా ఈ కొత్త మరియు పాత రేషన్ కార్డుదారులందరిలో కూడా ముఖ్యంగా ప్రభుత్వం ఏం చెప్తుందంటే, ఇప్పటి వరకు కూడా అప్లై చేసుకున్నటువంటి వారితో పాటుగా పాత రేషన్ కార్డులు ఎవరైతే కలిగి ఉన్నారో వారందరికీ కూడా ప్రభుత్వం మనకు ఒక భారీ అప్డేట్ని అయితే తీసుకొచ్చింది. ముఖ్యంగా చూస్తే ఈ నెల 25వ తారీఖు నుంచి కూడా కొత్త రేషన్ కార్డుల పంపిణీని చేపడుతున్నట్లు ప్రభుత్వం ప్రకటించింది. ఎవరైతే కొత్తగా యాడింగ్ చేసుకున్నా కానీ, కొత్తగా స్ప్లిట్టింగ్ అయిన వారు కానీ, కొత్తగా డిలీట్ చేసుకున్నటువంటి వారికి కానీ, అలాగే మనకు కొత్తగా మనకు ఏదైతే కొత్త రేషన్ కార్డుకు అప్లై చేసుకున్నటువంటి కొత్తగా పెళ్ళైనటువంటి వారందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం ఏం చెప్తుందంటే ఈ నెల 25 నుంచి కూడా కొత్త రేషన్ కార్డులను పంపిణీ చేపడతామని చెప్పింది. మరి కొత్త రేషన్ కార్డుకు అప్లై చేసుకున్నటువంటి వారికే కాకుండా ఇప్పటికే పాత రేషన్ కార్డులు కలిగి ఉన్నటువంటి వారికి కూడా ఇక్కడ పాత రేషన్ కార్డు స్థానంలో కొత్త స్మార్ట్ రేషన్ కార్డును పంపిణీ చేయబోతున్నామని చెప్పేసి స్పష్టం చేయడం జరిగింది పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు. మరి ఇంకా ఎవరైనా సరే ఈ కొత్త రేషన్ కార్డులకు అప్లై చేసుకోవాలన్నా, కొత్తగా యాడింగ్ చేసుకోవాలన్నా, కొత్తగా స్ప్లిట్టింగ్ చేసుకోవాలన్నా, కొత్తగా డిలీట్ చేసుకోవాలని చెప్పి అనుకున్నా ఎవరికైనా ఈ ఆప్షన్స్ అన్నిటి అందుబాటులో ఉన్నాయని, మరి తప్పకుండా మీరు గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి డిజిటల్ అసిస్టెంట్ అధికారి ద్వారా మీరు తప్పనిసరిగా ఈ యొక్క ఏదైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వాళ్లకు సంబంధించి ఈ యొక్క రేషన్ కార్డుల విషయంలో ఇవన్నీ కూడా ఆప్షన్స్ ఉన్నాయని, అవన్నీ కూడా మీరు ఉపయోగించుకొని ఈ కొత్త రేషన్ కార్డుకు అప్లై చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా చేసుకోండి. ఇది నిరంతరం కూడా 365 రోజుల పాటు కూడా ఈ రేషన్ కార్డుల ప్రక్రియ కొనసాగుతూ ఉంటుందని చెప్పారు. మరి పౌర సరఫరాల శాఖ మంత్రి గారు ఇచ్చినటువంటి అప్డేట్ ప్రకారం చూస్తే ఈ నెల 25 నుంచి కొత్తగా రేషన్ కార్డుకు అప్లై చేసుకున్నవారు, అలాగే ఇప్పటికే పాత రేషన్ కార్డులు కలిగి ఉన్నటువంటి మనకు 1,43,00,000 మందికి కొత్త స్మార్ట్ రేషన్ కార్డును పంపిణీ చేస్తున్నట్లు ఆదేశాలు అయితే ఇచ్చారు. ఎక్కడికక్కడ ప్రజాప్రతినిధులందరూ కూడా వారి వారి మండల కేంద్రాల, నియోజకవర్గాల్లో ఇక్కడ వారు కొత్త రేషన్ కార్డుల పంపిణీని అయితే చేపడతారు. లేదా గ్రామ వార్డు సచివాలయాల ద్వారా కూడా ఈ కొత్త రేషన్ కార్డుల పంపిణీ ప్రక్రియ అనేది ఉంటుందన్నమాట. మరి ఈ 25 నుంచి కూడా కొత్త స్మార్ట్ రేషన్ కార్డులను పంపిణీ చేస్తామని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం తాజాగా ప్రకటించడం జరిగింది. మరి ఇది మనకు కొత్త పాత రేషన్ కార్డులకు వచ్చినటువంటి అప్డేటు. మరి ఇప్పటికే కొత్త రేషన్ కార్డులు అంటే పాత రేషన్ కార్డులు కలిగి ఉన్న వారికి ప్రభుత్వం అనేక సంక్షేమ పథకాలను అయితే అందిస్తూ ఉంది. ముఖ్యంగా చూసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారికి ప్రభుత్వం ఏం చేస్తుందంటే పాత రేషన్ కార్డులు కలిగిన వారందరికీ కూడా ఇప్పటికే కొన్ని పథకాలను విడుదల చేయడం జరిగింది. మరి ఈ పథకాలన్నీ కూడా విడుదల చేసినటువంటి నేపథ్యంలో ఇప్పుడు కొత్తగా ఈ నెల 25న కనుక రేషన్ కార్డులు తీసుకుంటే వారికి కూడా ఈ పథకాలన్నీ కూడా అమలు చేయాలని చెప్పి నిర్ణయం తీసుకుందనమాట. ఇప్పటి వరకు అమలైనటువంటి పథకాలన్నింటినీ కూడా కొత్తగా రేషన్ కార్డు పొందే వారికి కూడా అమలు చేస్తామని, మరి కొత్తగా పాత రేషన్ కార్డుదారులకి అలాగే కొత్త రేషన్ కార్డుదారులకు కూడా ఈ ఆగస్టు నెలలో ఒక 2 పథకాలను అమలు చేసే విధంగా కూడా ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఇందులో ముఖ్యంగా మొట్టమొదటిగా అమలయ్యేటువంటి పథకం కనుక చూసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు పింఛన్దారులు ఉన్నారో, అంటే ఎవరైతే కొత్త పింఛన్ల కోసం ఎదురు చూస్తున్నారో ముఖ్యంగా వారికి పింఛన్లకు అప్లై చేసుకోవడానికి ప్రభుత్వం అవకాశం కల్పించబోతుంది. మొట్టమొదటిగా ఈ ఆగస్టు నెలలో సీఎం చంద్రబాబు నాయుడు గారు తీసుకోబోతున్నటువంటి పెద్ద నిర్ణయం, ఎవరైతే వృద్ధాప్య పింఛన్ కోసం ఎదురు చూస్తున్నారో వారికి, ఎవరైతే ఒంటరి మహిళ, వితంతు మహిళ, అలాగే మిగిలినటువంటి వారు నేతన్న కానీ, డప్పుకారులు కానీ, చర్మకారులు కానీ, ఇలా ఏ కేటగిరీకి సంబంధించిన కొత్త పింఛన్ కోసం అప్లై చేసుకోవాలనుకుంటున్న వారికి పెన్షన్కి అప్లై చేసుకోవడానికి అవకాశం కల్పించబోతూ ఉన్నారు. దాంతోపాటుగా ఎవరైతే దివ్యాంగులు ఉన్నారో, ఇప్పటికీ కొత్తగా సదరం సర్టిఫికెట్లు పొందారో, ఏప్రిల్ నుంచి ఇప్పటి వరకు కూడా కొత్త సదరం సర్టిఫికెట్లు ఎవరైతే తీసుకున్నారో వారికి కూడా మనకు ఇక్కడ ప్రభుత్వం ఈ కొత్త పింఛన్కు అప్లై చేసుకోవడానికి అవకాశం కల్పించబోతున్నట్లు కూడా మనకు ఆదేశాలు అయితే అందాయి. మరి ఖచ్చితంగా ప్రతి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డు ఖచ్చితంగా అవసరం అండి. ఇప్పటికే కొత్త రేషన్ కార్డులు కూడా ఇస్తారు కాబట్టి మనకు ఈ నెలలో మనకు అవకాశం ఉంటుంది. మరి కొత్త పింఛన్లకు అప్లై చేసుకోవడానికి ఎదురు చూస్తున్న వారికి ఇది చాలా మంచి అవకాశం. మొట్టమొదటిగా ఈ ఆగస్టు నెలలో ఈ పింఛన్లకు అప్లై చేసుకోవడానికి సీఎం చంద్రబాబు నాయుడు గారు అవకాశం కల్పించబోతూ ఉన్నారు. మరి ఎవరు కూడా మిస్ అవ్వద్దు. ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ఏ పథకానికి సంబంధించిన అప్డేట్ అయినా కానీ మీ డేరంగుల మహేష్ ఛానల్ మీకు అందిస్తూ ఉంటుంది. మరి ఎవరు కూడా మీరు కంగారు పడాల్సిన పని అయితే లేదు. ఎప్పటికప్పుడు మీకు అప్డేట్స్ అయితే అందిస్తూ ఉంటుందన్నమాట మీ డేరంగుల మహేష్ ఛానల్ ప్రభుత్వం నుంచి నేరుగా వచ్చే సమాచారాన్ని. మరి పాత కొత్త రేషన్ కార్డుదారులంతా కూడా ఈ కొత్త పింఛన్లకు అప్లై చేసుకోవడానికి రెడీగా ఉండండి. ఇది మొట్టమొదటిగా ఆగస్టు నెలలో రేషన్ కార్డు ఉన్న వారికి అమలయ్యేటువంటి పథకం. ఇక రెండో చూసుకుంటే మనకు ప్రతి నెల కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర వ్యాప్తంగా 18 నుంచి 59 సంవత్సరాల లోపు వయసు కలిగినటువంటి మహిళలందరికీ కూడా ఆయన ఏం చెప్పారంటే ఎన్నికల మేనిఫెస్టోలో ప్రతి నెల కూడా 1500 రూపాయలు ఇస్తామన్నారు. అంటే ఎవరైతే మనకు 18 నుంచి 59 సంవత్సరాల లోపు వయసు ఉండి ration card, Aadhaar card, bank account కలిగినటువంటి అన్ని కులాల వారికి కూడా, అన్ని కులాల మహిళలకు కూడా ఈ యొక్క ప్రతి నెల 1500 రూపాయల చొప్పున అందిస్తామని చెప్పడం జరిగింది. ఆయన ఈ ప్రతి నెల 1500 రూపాయల పథకాన్ని కూడా ఈ ఆగస్టు నెలలో చివరిలో ప్రారంభించేందుకు ప్రభుత్వం అయితే ఏర్పాట్లు అయితే చేస్తుందన్నమాట. దీనిపైన కూడా ప్రస్తుతానికి కసరత్తులు జరుగుతూ ఉన్నాయి. సెర్ఫ్, మెప్మా అధికారుల ద్వారా వివరాలన్నీ కూడా సేకరిస్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఎంతమంది మహిళలు ఉన్నారు, మరి ఎంతమంది పింఛను పొందుతున్నారు, ఎంతమంది అంగన్వాడీ ఆయా కార్యకర్తలు ఉన్నారు, ఆశా కార్యకర్తలు ఉన్నారు. మరి ఇవన్నీ కూడా గుర్తించి ప్రభుత్వం మనకు కొన్ని దానికి సంబంధించి కొన్ని విధి విధానాలు రూపొందించి ఈ ప్రతి నెల కూడా 1500 రూపాయల చొప్పున సంవత్సరానికి 18,000 రూపాయలు ఇచ్చేటువంటి ఆడబిడ్డ నిధి అనే పథకాన్ని కూడా రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేయబోతోంది. ఈ పథకానికి సంబంధించి కూడా పూర్తి స్థాయి ఏర్పాట్లు అయితే జరుగుతున్నాయి. ఈ పథకాన్ని కూడా ఈ ఆగస్టు నెలలో చివరిలో ప్రారంభించాలని చెప్పేసి కూడా ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటుంది. అంటే సెప్టెంబర్ నుంచి కూడా ఈ పథకానికి సంబంధించి ప్రతి నెల కూడా 1500 రూపాయల చొప్పున మహిళల ఖాతాల్లోకి జమ చేసేందుకు ఏపీ ప్రభుత్వం అయితే ఏర్పాట్లు చేస్తూ ఉంది. మరి దీనికి సంబంధించి కూడా ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా చర్చలు నడుస్తూ ఉన్నాయి. త్వరలోనే ఈ పథకానికి సంబంధించిన విధి విధానాలను కూడా రాష్ట్ర ప్రభుత్వం ప్రారంభించడం జరుగుతుంది. మరి దీంతో పాటుగా ఈ నెల 15వ తారీఖున, ఆగస్టు 15వ తారీఖున స్వాతంత్ర దినోత్సవం కానుకగా మహిళలందరికీ కూడా రాష్ట్రంలో ఎక్కడి నుంచి ఎక్కడికైనా ప్రయాణించడానికి ఈ ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యాన్ని తీసుకురాబోతోంది ఏపీ ప్రభుత్వం. ఇప్పటికే స్త్రీ శక్తి అనే పేరును కూడా ఈ పథకానికి ఖరారు చేసి జీరో టికెట్ను కూడా మనకు మోడల్ని అయితే విడుదల చేసింది. స్త్రీ శక్తి ఈ ఉచిత బస్సు ప్రయాణం అన్నమాట. మహిళలందరికీ కూడా ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యాన్ని కూడా ప్రభుత్వం ఏర్పాటు చేసింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలంతా కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని ఈ స్త్రీ శక్తి ద్వారా రాష్ట్రంలో ఎక్కడి నుంచి, గతంలో ముందుగా జిల్లాల వారీగానే ఉంటుందన్నారు. మరి ప్రభుత్వం ఆ విధంగా హామీ ఇచ్చి రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడి నుంచి ఎక్కడికైనా ప్రయాణం చేయొచ్చని హామీ ఇచ్చి ఇప్పుడు జిల్లాల వారీగా అంటే అందరూ కూడా ఇబ్బంది పడతారు కాబట్టి మళ్ళీ కూడా మహిళల సంక్షేమం కోసం, మహిళల సౌలభ్యం కోసం ఆయన సీఎం గారు నిర్ణయం తీసుకుని రాష్ట్రంలో ఎక్కడి నుంచి ఎక్కడికైనా ప్రయాణించనని చెప్పి ఆర్టీసీ ఎండి గారు కూడా తెలియజేశారు. మరి స్త్రీ శక్తి అనే ఈ పథకాన్ని కూడా ప్రభుత్వం 15వ తారీఖు నుంచి కూడా అమలు చేయబోతుంది. ఇది రాష్ట్ర వ్యాప్తంగా మనకు మహిళలకు సంబంధించి రేషన్ కార్డులు ఉన్న వారికి అమలయ్యేటువంటి పథకాలు, పాత మరియు కొత్త రేషన్ కార్డులకు సంబంధించి వచ్చినటువంటి అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కడం మర్చిపోవద్దు.